హలో అండి, welcome to wellness wish. ఈరోజు ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే కొబ్బరి పాలతో రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నె పెట్టేసుకొని ఒక వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని కొన్ని స్పైసెస్, రెండు లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఒక మరాఠీ మొగ్గ, కొంచెం సాజీరా, ఇవన్నీ వేసుకొని కొంచెము ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒక రెండు పచ్చిమిర్చి, ఎక్కువ అవసరం లేదు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి ఆ పచ్చిదనం పోయినంత వరకు. మన ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాసున్నర చొప్పున కొబ్బరి పాలు, నేను ముందుగానే తీసి పెట్టేసుకున్న కొబ్బరి పాలు. ఇలా ఏంటంటే పిల్లలకి కొబ్బరి అనేది చాలామంది కొంతమంది పిల్లలు ఇష్టంగా తినరు. తినని వాళ్ళకి ఇలా మనం కొబ్బరి పాలతో మనము ఏదో ఒక రైస్ అయినా ఇంకా స్వీట్ అట్లా ఏదైనా చేసి పెడితే పిల్లలకి చాలా హెల్దీ. కొంచెం సాల్ట్, కొంచెం ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి. చాలా సింపుల్గా చేసి పెట్టొచ్చు, త్వరగా అయిపోతుంది. వాటర్ మనకి మరిగిన తర్వాత ఒక ముప్పై నిమిషాల ముందు కడిగి పెట్టేసుకున్న రైస్ని ఇందులో వేసేసుకొని అంతే, చాలా సింపుల్గా అయిపోతుంది, త్వరగా అయిపోతుంది. మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి ఇలా చేసి పెడితే ఏంటంటే కొబ్బరి పాలతో మనకి ఆ టేస్ట్ తోటి వాళ్ళకి అర్థం కూడా కాదు మనం కొబ్బరి పాలు వేసి వేసినామా ఏం వేసి వేసినామా అనేది. ఇట్లా తినని వాళ్ళకంటే పెద్దవాళ్ళకి, కొంతమంది నమలలేని కొబ్బరి అనేది తినలేని వాళ్ళకి కూడా ఇట్లా చేసి పెడితే చాలా హెల్దీ. మనము దీనికి కాంబినేషన్గా పన్నీర్ మసాలా కర్రీ పాన్ పెట్టేసుకొని ఒక వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని మనము చిన్నగా కట్ చేసుకున్న ఇవి పన్నీర్ పీసెస్. నేనంటే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పన్నీర్ తీసుకున్నాను. ఎక్కువ మనము ఫ్లేమ్ అనేది పెద్దగా పెట్టుకోకుండా సిమ్లో పెట్టేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. అంటే మాడకుండా ఉండాలి ఇవి. ఎక్కువ మాడినా ఇట్లా డ్రై అయిపోయి గట్టిగా అయిపోతాయి, టేస్ట్ అంత బాగుండదు. ఇట్లా కొంచెం సాఫ్ట్గా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. గ్రేవీ కోసము కొంచెం రెండు లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, కొంచెం సాజీరా. ఏంటంటే ఇప్పుడు స్టార్టింగ్లోనే ఇవి మళ్ళీ తర్వాత నేను కర్రీ ఉడికేటప్పుడు కూడా మసాలా పౌడర్స్ అనేవి ఏమి వాడను. ఇట్లా వేసుకుంటే చాలా అంటే మైల్డ్గా ఉంటుంది, స్పైసీ అనేది ఎక్కువ లేకుండా చాలా బాగుంటుంది. ఒక వన్ కప్ వరకు చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం వేసుకున్న దానికంటే ఇందులోనే కొంచెము అల్లము వెల్లుల్లి కొన్ని వేసుకుని ఇట్లా వీటితో పాటు ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొన్ని అవి అల్లం వెల్లుల్లి, కొంచెం కాజు, కాజుతోనే గ్రేవీ అనేది టేస్ట్ మంచిగా ఉంటుంది. దీంతోనే టేస్ట్ వస్తుంది కాజుతో. మనం కాజు వేసుకున్నాం కాబట్టి మనం కర్రీలో కూడా ఆయిల్ కొంచెం తక్కువ వేసుకొని చేసుకుంటేనే బాగుంటుంది. వన్ కప్పు వరకు చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, ఇవన్నీ కొంచెం సాఫ్ట్ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు, ఇలా కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఇవి చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి మనము. కర్రీ కోసము ప్యాన్ పెట్టేసుకొని ఒక వన్ టీ స్పూన్ ఆయిల్, ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి. ఎందుకంటే ఆయిల్ మనము కాజు గ్రేవీని చాలా టేస్ట్ ఉంటుంది కాబట్టి మనం ఆయిల్ తక్కువ వేసుకుంటే బాగుంటుంది. కొంచెం ఉప్పు, కారము, కొంచెం పసుపు. ఉప్పు కారం అనేది కూడా మనం మనం తినేదాన్ని బట్టి మనం వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, వేయించి పౌడర్ చేసుకున్న జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనము ముందుగా చేసి పెట్టేసుకున్న గ్రేవీ ఇది ఒక ఐదు నిమిషాలు మనము ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే దీని ఇప్పుడు ఉప్పు కారము ఇవన్నీ వీటికి గ్రేవీకి మనకి పడుతుంది. ఒక పది నిమిషాలు, ఐదు నిమిషాలు అయితే సరిపోతుంది. ఒక ఐదు నిమిషాలు అది మగ్గిన తర్వాత మనము దీనికి గ్రేవీ తగ్గట్టుగా మనము ఒక నేను దీనికైతే ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ వేసుకొని మనము వాటర్తో పాటు ఆ గ్రేవీని కొంచెము మగ్గించుకుంటే సరిపోతుంది. తర్వాత మనము ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు, పన్నీర్తో పన్నీర్ ముక్కలు వేసుకున్న తర్వాత మనము ఒక పది నిమిషాలు అట్లా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అంటే ఆ పీసెస్కి ఆ గ్రేవీ అంతా పట్టి బాగా వస్తుంది. కొంచెం హాఫ్ టీ స్పూన్ కసూరి మేతి, కొంచెం కొత్తిమీర. నేను ఫ్రెష్గా పాల మీద మీగడ తీసుకున్నది వేసుకున్నాను. టేస్ట్ బాగుంటుంది ఇలా వేసుకుంటే. సింపుల్గా ఇలా చేసుకోవచ్చు మనము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.